ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ నా నమస్కారం. ఎప్పుడో తడక్కన కనపడుతుంది అంటే మళ్ళీ ఎట్టపోద్దో మాయమైపోద్ది అనుకుంటున్నారేమో. కొద్దిగా వర్షాలు, ఏదో రకరకాల ఇబ్బందులేమ్మా. అందుకని ఈరోజు చికెన్ పకోడా చేసుకుందాంరా. ఎందుకంటే ఎందుకో పిల్లలు ఇలా ఆదివారం ఇంటికాడ ఉండి ఎందుకో చికెన్ పకోడా చేసుకోవాలనిపించింది. అందుకని ఈరోజు అయితే చికెన్ పకోడా చేసుకున్నాను నాన్న. దాంట్లోకి కావాల్సినవి ఇది బాగా కడిగి గట్టిగా పిండి ఒక చిల్లుల గిన్నెలో వేసాను నేను. ఇప్పుడు అసలు వాస్తవానికి అయితే తడే లేదు, ఇది పెట్టి పొడి పొడిగా ఉన్నాయన్నమాట, తడే లేదు. ఇది బాగా కడిగి పెట్టుకున్నాను. అల్లం పేస్టు, సాల్టు, అది కాలపూర్ను, కానీపూర, కాలపూర <laughs> మొక్కజొన్న పిండి అంట నేనైతే. ఒక నిమ్మకాయ, పసుపు, మిరప్పొడి, గరం మసాలా ఇంతవరకు. ఇప్పుడు ఇవన్నీ వేసేసి ఇప్పుడు కలుపుకుందాం. ఓకే, ఇప్పుడు ఇది కిలో కదా నాన్న, 2 స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకుందాం. ఒక కేజీ కదా అది. ఒక అర స్పూను, ఇంత కూడా పట్టదు, పసుపు వేసుకుందాం. మిరప్పొడి 3 స్పూన్లు వేసుకుందాం రా. హాఫ్ కేజీకి 1.5 వేసుకుందాం. ఇది 3 కదా, ఇప్పుడు కేజీ కదా, 3 స్పూన్లు వేసుకుందాం. ఎందుకంటే ఒకరు బాగా అట్ట కారకారంగా ఉంటే అట్ట బాగుంటాయి అన్నమాట. ఓకే, వేసేసుకున్నాం. ఇప్పుడు సాల్టు ఫస్ట్ 1.5 వేసుకుందాం. కలుపుకొని చూసుకొని మళ్ళీ వేసుకుందాం రా. ఇది వేసుకొని ఇప్పుడు ముందు ఇదంతా బాగా కలుపుకుందాం. ఓకే, ఇప్పుడు బాగా ఇలా కలిపేసాం. ఒక్కర ఉప్పు చూసుకుందాం నాన్న, మళ్ళీ చూసేసుకోవాలి ఇప్పుడే. సరిపోయిందిరా. ఇప్పుడు దీంట్లో నిమ్మరసం పిండేసుకుందాం. ఇప్పుడు ఇట్లా మసాలాన్నీ వేసుకొని బాగా కలిపేసుకొని లాస్ట్లో గరం మసాలా వేసుకున్నారు.
ఓకే, అయిపోయింది. ఇది కూడా బాగా ముక్కలంతా కలిసేటట్టుగా కలిపేసుకున్నాం. ఇది మరీ ఎక్కువ వేసుకున్నా ఓవర్ స్మెల్ వస్తుంది నాన్న, అంత ఘాటు వద్దు, తగినంతగా మనకంటే మనం తినేదానికి టేస్ట్గా తగినంతగా వేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా కూడా కలిపేసుకున్నాం. ఇప్పుడు ఇది ఇప్పుడు మొక్కజొన్న కాలిపోయిన మొక్కజొన్న పిండి నాన్న, నేను దీన్ని అంట. ఇది ఒక 3 స్పూన్లు వేసుకున్నారా. కార్న్ఫ్లోర్ ఇది 4 వేసుకుందాంలే, హాఫ్ కేజీకి 2 లెక్కన వేసుకుందాం. అయిపోయింది. అంటే మొత్తం కలిపేసుకున్నాం. మొత్తం కలిపేసుకున్నాం నాన్న ఇలా కదా, బాగా ఇలా కలిపేసుకున్నాం అనమాట. ఇలా ఇది కేజీ కూర, అల్లం పేస్టు, ఒక నిమ్మకాయ, కార్న్ఫ్లోరు ఒక 4 అంటే 4 స్పూన్లు అనమాట. కిలోకి బాగా నిండు స్పూన్లు 2, 4, ఒక 1.5 స్పూన్ సాల్టు, ఒక టీ అండ్ హాఫ్ మిరప్పొడి, తగినంత ఉప్పు, నిమ్మరసం చెప్పాను కదా. అల్లం పేస్ట్ వచ్చేసి నిండుగా ఒక 2 స్పూన్లు కలిపేసుకున్నాం. ఇప్పుడు దీన్ని ఒకరోసేపు ఇట్ట ఉంచేద్దాం, అంటే ఆయిల్ కాగేదాకా. ఎందుకంటే కొద్దిగా ఒక 5 మినిట్స్ కానీ ఉంచేస్తే ఈ మసాలా అంతా ముక్క పీల్చుకుంటుందిరా బాగా. అంటే మనం గబక్కన వెంటనే వేసామనుకో పైన బాగానే ఉంటుంది, లోపల చప్పంగా ఉంటుంది. ఒక 5 నిమిషాలు దీన్ని ఇట్టే వదిలేసేసి ఇప్పుడు పెనం మీద బాండలు పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాం. స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టుకున్నాం. బాండలు పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాం. అమ్మ బాబాయ్, ఇది ఒక పక్క పైన. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టుకున్నాం, ఆయిల్ పోసుకున్నాం. ఆయిల్ మరిగింత పోయకూడదు, ఎందుకంటే మరిగింత పోస్తే అంతా ఒకేసారి ఏగుతుంది. కానీ ఈ చేపలు చికెన్ ఫ్రై చేసిన ఆయిల్ మళ్ళా వాటికే యూజ్ చేయాలి, మనం దేనికి యూజ్ చేసేదానికి పనికిరాదు. అందుకని కొద్దిగా పోసుకున్నాం, కొద్ది కొద్దిగా ఏం చేసుకున్నాం. ఓకే, అది ఆయిల్ కాగేదాకా వెయిట్ చేద్దాం. బాయ్ నాన్న. ఎక్కింది, ఒక్కరోజు చూద్దామట. నోరు ఊరిపోయే చికెన్ పకోడా చేసుకుంటున్నాను నాన్న మనం ఎలా. ఓకే, అబ్బో కోపం వస్తుంది దానికి ఆయిల్కి. ఇప్పుడు ఆయిల్ కాగేదాకా పెద్ద మంట. ఆయిల్ కాగిన తర్వాత అయితే ముక్కలు వేగేదాకా సిమ్ములో మట్టుకోవాలి, లేకపోతే పైన నల్లంగా లోపల ఉడకవురా. ఇట్లా ఒక్కొక్కటిగా వేసుకొని బాగా వేసుకొని వేడి వేడిగా తింటే ఎంత బాగుంటుందో చెప్పలేము. ఓకే, చికెన్ ఫ్రై అయిపోయిందిరా. ఇదిగో మొత్తం ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని ఒక్కరోజు మీరైతే కొద్దిగా సన్న ముక్కలుగా కుట్టించుకోండి. మా పిల్లలు అయితే కొద్దిగా పెద్దగా అయితే ఇష్టంగా ఉంటుంది, తిన్నట్టు ఉంటుందని వాళ్ళు పెద్దగా కుట్టించుకున్నారు నాన్న. ఇప్పుడు అన్నీ అయిపోయినాయి. ఫుడ్ కలర్ అయితే వేసుకోవద్దమ్మా, ఎందుకంటే మనం కారపొడి వేస్తాం కాబట్టి. అది ఈ మసాలాలు, ఈ అల్లం పేస్టు, గరం మసాలా ఎన్నో ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ కలర్ అయితే వస్తుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఫుడ్ కలర్ అయితే వేసుకోవద్దురా, ఎందుకంటే మనం తింటాము, పిల్లలు తింటారు. ఫుడ్ కలర్ అనేది పెద్ద ఆరోగ్యానికి మంచిది కాదు నాన్న. అందుకని ఫుడ్ కలర్ అయితే నేనైతే ప్రతి దాంట్లో అవాయిడ్ చేస్తాను రా. నేను చేసిన వంటలు మీరు చూడండి, ఫుడ్ కలర్ అయితే వేయను. ఇలా అయిపోయినాయి కదమ్మా. వేడి వేడి చికెన్ పకోడా రెడీ. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా కరివేపాకురా, ఊరికే ఇది ఊరికే పైన, అంటే దీనివల్ల మనకి టేస్ట్ వచ్చేది ఏం లేదు. దీనిలో వేసుకొని ఎవరన్నా అంటారు చూడ, నీకేరా కరివేపాకు లాంటి చుట్టానివి నువ్వు అంటారు. ఎందుకంటే కరివేపాకుని మనం ఎంత ఇష్టపడతామో లాస్ట్లో పాపం దాన్ని అంత తీసేస్తారా. కానీ నిజానికి ఆరోగ్యానికి కానీ కరివేపాకు ప్రతిదానికి కూడా మంచిదమ్మా. కరివేపాకు ఉండే వాల్యూ గుణాలు అసలు మెడికల్ పరంగా ఎత్తుకుంటే దేనికి లేవు. కానీ ఎందుకో దాన్ని కొంతమంది తీసేస్తారని మేమైతే తీసే, మాకు ఇంట్లో అన్నంలోనే మా కరివేపాకు కూడా ఉంటుంది. ఇడ్లీకి కానీ మేము ఎక్కువ కరివేపాకు కూడా వాడతాను ఆయన నేను పచ్చట్లో కూడా. కొంతమంది అయితే ఖచ్చితంగా దాన్ని తీసి అదేదో అంటరాని వస్తువు అన్నట్టు తీసి పెడతాను నాన్న. అది కరెక్ట్ కాదు, మనం ఆ విధంగా తీయబడలేదు.
ఇది వేడి వేడి ఇదిగో కరివేపాకు కూడా నూనెలో వేసి ఇదిగో ఇలా వేసాను. మనకి ఇది ఎట్లా చేసుకోవాలంటే నాన్న, మనము దాన్ని ముక్కని వేసేటప్పుడు మాత్రం మంట హైలో పెట్టాలి. వేసిన తర్వాత అన్నీ వేసేస్తాం కదా, అప్పుడు దాన్ని సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టేసేసి మాడకుండా లోపల పూర్తిగా ఉడికేటట్టుగా బాగా ఫ్రై అయ్యేటట్టు ఇదిగో ఇట్టా వేయించుకోవాలి నాన్న. ఇదిగో ఈ విధంగా, ఇదిగో ఈ విధంగా కాలుతుంది నాన్న. ఇది ఈ విధంగా ఏం చేసుకోవాలి. ఇదిగో ప్రతిదీ కాలుతుంది నాన్న, నేను ఏం చేయాలో బాబో. ఇదిగో అడుగుని తీసుకుంటే కాలదేమనుకుంటా, ఇవి కూడా కాలుతున్నారు. ఇదిగో బాగా లోపల మనకి పచ్చ లేకుండా సన్న మంటలు పెట్టి ఇదిగో కలర్ చూడు, తేనె కలరే ఉంది లోపల. అసలు చూడ ఎక్కడైనా పచ్చి అనేదే లేదు చూడు, అస్సలు ఇదిగో పచ్చి అనేదే లేదు చూడండి. అట్ట లోపల పూర్తిగా ఉడకాలి, పైన కలర్ మంచిగా మనకి అట్రాక్టివ్గా కలర్ ఉండాలి. ఈ విధంగా చేసుకొని తినండి నాన్న. తిని నాకు అసలు కామెంట్లు పెట్టడం లేదురా. నేనేమో నాకు చేతని కాడికి చేస్తున్నాను, నేను బాగానే చేస్తున్నాను అనుకుంటాను. మా వాళ్ళందరూ కూడా నువ్వు వంటలు బాగా చేస్తావంటారా, కానీ మీరైతే కామెంట్లు పెట్టడం లేదు. నేను చెప్పేసి చేసుకుంటున్నారో లేదో చూసి కామెంట్లు పెట్టండి. బెల్ ఐకాన్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఒత్తండి. ఇంక మిమ్మల్ని నమ్మే నేను ఈ పని చేస్తున్నాను నాన్న. ముందు ముందు అయితే చాలా స్పీడ్గా వచ్చాయి సబ్స్క్రైబ్లు అయితే బాగా 600 దాకా పరిగెత్తినట్టే వచ్చాయి. ఈ మధ్యకాలంలో అయితే కాదు కదా మాయలు, అది ఈ మధ్యకాలంలో అయితే ఒక నాకు తగ్గాయి నాన్న. ఇంకొద్దిగా మీరు సపోర్ట్ చేస్తే నా కష్టానికి మీరు ఫలితం ఇచ్చిన వాళ్ళు అవుతారు నాన్న. అందుకని నాకు మీరందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి నాన్న. ఇదిగో బాగా చాలా బాగా మీకు నేను చెప్పినట్టుగా అల్లం, కార్న్ఫ్లోరు, ఇది గరం మసాలా, ఉప్పు, పసుపు, మిరప్పొడి, ఇంకా నా నిమ్మరసం రా. అరకిలోకి అయితే మంచి కాయ, మంచి పెద్ద కాయ అయితే ఒక దెబ్బ, కిలోకి అయితే ఒక కాయ నిమ్మరసం పిండి వేసుకొని బాగా నేను చెప్పినట్టు ముందు ఆయిల్ కాగిన బాగా హైలో పెట్టేసేసి ముక్కలు వేసుకోండి. కూర బాగా కడిగి మీకు చూపించాను కదా నాన్న. ముందు ఒక గిన్నెలో వడేసుకోండి, చిల్లుల గిన్నెలో ఒక స్టైనర్లు బాగా గట్టిగా పిండి వడేయండి. మనం అంత పిండినా మళ్ళీ వాటర్ వస్తుంది కింద ఒక అర్ధగంట తర్వాత. మళ్ళీ ఆ పిండి గిన్నెలోకి తీసుకొని పిండి లూజు లేకుండా కలుపుకోండి అమ్మా. ఇది ముఖ్య గమనిక. అందరూ చేసుకొని తిని నాకు దయచేసి కామెంట్ పెట్టండి నాన్న. మీరంతా తిని ఇదిగో ఇలాగే ఎట్టుందో చూసి, ఇదిగో ప్రతి ముక్క కూడా కలరు సూపర్గా ఉంది. ఇదిగో లోపల ఎక్కడ పచ్చి లేకుండా ఉడికిపోయింది నాన్న.
చేసుకొని తిని నాకు కామెంట్ పెట్టండి. బాయ్ అమ్మలు అందరికీ. నేను చేస్తానే ఉంటాను వీలైనప్పుడల్లా. మీరందరూ దయచేసి నాకు సబ్స్క్రైబ్ చేయండి రా, ప్లీజ్ అమ్మలు, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ నాన్న, అందరికీ బాయ్ అమ్మా. మీ అందరికీ నా నమస్కారం. దయచేసి ఈ ఆంటీని గుర్తుపెట్టుకుంటా. బాయ్ అమ్మలు.